Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe semiya payasam. కావలసిన పదార్థాలు: నెయ్యి, సేమియో, పాలు, ఇలాచి, షుగర్, జీడిపప్పు. తయారీ విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. దాంట్లో గార్నిష్ కోసం జీడిపప్పు వేపుకొని ఉంచుకోవాలండి. అదే కళాయిలో సేమియాని దోరగా వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. సేమియా దోరగా వేగితే ఒకదానికొకటి స్టిక్కీ స్టిక్కీగా అంటుకోకుండా బాగుంటుందండి వేపుకుంటే. వేపుకోకుండా అలానే వేసేసుకుంటే చాలా ముద్దలా అయిపోయి సేమియా టేస్ట్ పోతుందండి. ఈరోజు గీతా జయంతి కదండి, అందరూ ఉపవాసం ఉన్నారా? మోక్షద ఏకాదశి కదా. ఈరోజు మొత్తం కృష్ణుని స్మరిస్తూ ఆయన కోసం ఆలోచిస్తూ ఆయన జపనామాన్ని పఠిస్తే మనం చాలా చాలా అదృష్టం చేసుకున్న వాళ్ళం అండి. ఎందుకంటే కృష్ణుని నామం మనం ఇంకా జపిస్తున్నాం కాబట్టి. ఇంకా మీలో ఎవరైనా జపం చేయకపోతే కృష్ణుడి కోసం తెలుసుకోవాలి అనుకుంటే తెలుసుకోండి. కృష్ణుని నామజపాన్ని ఆ తీయదనాన్ని స్వీకరించండి. కృష్ణ అనే పదంలో ఎంతో ప్రేమ, ఎంతో ప్రేమ ఆప్యాయత ఉందో చూడండి. కృష్ణ అని పిలిస్తే నేనున్నా అన్నని పలుకుతారండి. ఆయన లేనిదే ఈ జగత్తే లేదు. కృష్ణుడా కృష్ణ కృష్ణ అనుకుంటూ కృష్ణ జపాన్ని చేస్తూ ఉండండి. సేమియా వేగిపోయింది కదండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. దాంట్లో గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత సేమియా కావాలో దాని క్వాంటిటీ బట్టి మనం వాటర్ తీసుకోవాలండి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఈ సేమియా ముందుగా వేపుకొని ఉంచుకున్నాం కదండి, అందులో వేసుకోవాలి. సేమియా వాటర్లో బాగా ఉడికాక ఉడికిన తర్వాతనే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. మనం కృష్ణుడికి దగ్గరగా ఉండాలనుకుంటే ముందు రాధారాణికి దగ్గరగా ఉండాలండి. ఎందుకంటే మనం కృష్ణుడికి చేసే సేవలో ఏదైనా తప్పు కనిపిస్తే రాధారాణికి చాలా కోపం వస్తుందండి. కృష్ణుని మనం ప్రేమతో పిలిస్తే ఖచ్చితంగా ఆయన మన వెంటే ఉంటారు. చూడండి, సేమియా బాగా ఉడుకుతుంది కదా. ఇందులో ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ సేమియా బాగా మిక్స్ అయిన తర్వాత దాంట్లో మనం ముందుగా తీసుకున్న పాలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని ఇలాచి జీడిపప్పు వేసుకొని దింపేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కప్పులో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. ఏకాదశి రోజు సేమియా కూడా తినకూడదండి. ఎందుకంటే నేను నార్మల్గా చేశాను కృష్ణుడికి నైవేద్యంగా పెట్టాలని చెప్పి. మనం తినకూడదని చెప్పి ఆయన తినకూడదని రూల్ ఏమీ లేదండి. దేవుడికి ప్రేమగా ప్రసాదం ఏదైనా చేసి పెట్టచ్చు. Hare Krishna, thank you for watching. ఎంతో టేస్టీ టేస్టీ సేమియా రెడీ.